హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పావురాలు గూడు మొత్తం అంతా పాడైపోయింది. మా బాబా పారేయమన్నాడు, నేనైతే పారేయదలుచుకోలేదు. ఎందుకంటే దీన్ని ఎలాగైనా తయారు చేద్దామని అనుకున్నాను. దాని మాదిరే దీన్ని కూడా చేద్దామని అనుకున్నాను. నేనైతే ఎప్పుడు కానీ ఈ విధంగా చేయలేదు. చూడండి, ఇది ఫస్ట్ టైము. కాకపోతే నేను చేస్తానా చేయలేను అనేది నాకే నమ్మకం లేదు. నా కాడ సరైన వస్తువులు కూడా లేవు. కాబట్టి నేను చేద్దామని అనుకున్నాను. మనిషి అనుకుంటే ఏదైనా చేయగలుగుతాము అని అవగాహనతో చేస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేనైతే ప్రజెంట్ అయితే ఆ విధంగా తయారు చేసినాను. దాని మాదిరి ఉండాలంటే ఇంకా కొన్ని చెక్కలు వేయాలా, దానికి వేసి మేకులు కొట్టాలా. ఈ విధంగా తయారు చేసినాను. చూడండి, కొన్ని చెక్కలన్నీ కోసినాను. నా శ్రమ అంతా ఇంత కాదు. ఈ చెక్కలన్నీ కోసి ఈ విధంగా తయారు చేసేదానికి చాలా కష్టపడుతున్నాను. మొత్తానికైతే ఆ పక్క సైడ్ కూడా చెక్కలు ఆ విధంగా అమర్చినాను. చూడండి ఏ విధంగా వచ్చిందో పావురాల గూడు. దీన్ని ఇంకొకరు తయారు చేద్దాం అనుకుంటే మన కాడ సరైన వస్తువులు కూడా లేవు. నేనైతే ఈ విధంగా తయారు చేసిన దీన్ని. చూడండి ఫ్రెండ్స్, ఈ పక్క సైడు చెక్క కూడా పెట్టలేదు. కాబట్టి నేనైతే ఇట్టయితే బాగుంటుందని ఈ విధంగా పెట్టాను. ఎందుకంటే ఈ పక్క గాలి తోలేదానికి బాగుంటుందని ఈ పక్క ఆ విధంగా విడిపించేసినాను. మొత్తానికైతే ఈ విధంగా తయారు చేసినాను. దాని మాదిరి ఉందో లేదో ఒకసారి దాన్ని కూడా ఒకసారి దగ్గర పెట్టి చూద్దాము. దాన్ని దగ్గర పెడితే ఈ విధంగా ఉన్నాయి పావురాల గూళ్ళు రెండు. ఈ రెండిట్లలో ఏది బాగుండదో ఒకసారి మీరు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, మొత్తానికైతే దీని మాదిరి చేసి పెట్టున్నాను. మీకు నచ్చితే ఒక కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా గడ్డి గూళ్ళల్లో పెట్టేసినాను. ఇంకా పావురాల దగ్గర పెట్టేస్తే అవి ఏ విధంగా ఉంటాయి, ఎలా ఉంటాయి అనేది మళ్ళీ ఒకసారి చూద్దాము. ఇప్పుడైతే పావురాల దగ్గర అయితే పెట్టినాను. కొద్దిగా పావురాలు భయపడుతున్నాయి. ఎలాగైతే మనము పాడైపోయిన గూళ్ళు మళ్ళీ తయారు చేసినాము. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చుకోండి friends. Okay friends, bye friends.